ఇగో మన కుట్టి మనకి
ఇది కుట్టి అది ఆవులకు మొత్తం కుట్టే పోస్తావా, ఇంకేమన్నా పోస్తావా?
వరిగడ్డి తింటే పచ్చి కుట్టి కుట్టి ఇగో ఇంచ్ దగ్గర రావాలి,
కుట్టి సైజ్ ఎంత ఉండాలన్నా?
ఇంచ్ దగ్గర ఉండాలి.
ఒక్క కుట్టి సైజు
ఒక పీస్ ఇంచ్ దగ్గర ఉంటే మనకి నెమ్మర్కి మంచిగా వస్తుంది. ఆవుకి అది తిన్నది కరెక్ట్ మళ్ళా రీడైజెషన్ కానికే మంచిగా ఉంటుంది.
ఒక్క ఇంచు ఉండాలా అన్న?
ఈ సన్నం పొడి పొడి కుట్టి మిషన్లలో ఫాల్ట్లు ఉంటాయి, అవి గిట్టని చూసుకోవాలి మనం.
కుట్టు మిషన్ కూడా ఫాల్ట్ ఉంటాయా?
ఉంటాయి అవి, సైడ్ సెట్టింగ్ ఉంటుంది.
అంటే సైజ్ సెట్ చేసుకోమంటారా అది?
మళ్ళీ ఇక తెలిసి తెలియక కొత్త డైరీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియదు, తెలియక ఇది అగ్గకు వస్తుందని, అది ఇక పాత డైరీ వాళ్ళు తీసేసిరని అగ్గకు వస్తుందని తెచ్చుకుంటారు. అట్లా తెచ్చుకోకుండా కుట్టి సైజ్ ఏ సైజ్ వస్తుంది అది ప్రైస్ చూడొద్దు, కుట్టి ఏ సైజ్ వస్తుంది, బ్లేడ్లు కరెక్ట్ నడుస్తున్నాయి, ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి పోయి తీసుకోవాలి. దాంట్లోని కుట్టి సైజ్ మంచిగా వస్తేనే మంచి నెంబర్కి వస్తుంది. ఈ పాలు గీటంగా ఎక్కువ ప్రోడక్ట్ అయితే మంచిగా నెంబర్కి వచ్చింది గడ్డికి. మన దగ్గర మనకు ఇప్పుడు నాకు వీలు లేదు, దీన్ని కుట్టిలో దాని వేయలేదు, తర్వాత అలాగే వేస్తున్నా. ఒక రెండు ఆవులు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఒట్టి దానాలు తెచ్చుకున్నప్పుడు ఆ కుట్టిల్నే కలిపేసేయాలి. కుట్టిల్నే కలిపేస్తే మనకి ప్రతి ఒక్క దానా పీస్ ఉంటుందిగా, ఆ పీస్ అంతా మళ్ళీ డైజెషన్కి వచ్చి దానికి కరెక్ట్ డైజెషన్ అయ్యి పాలు ఎక్కువ ప్రోడక్ట్ చేస్తాయి ఆవులు,
అవును. మంచిగా డైజెషన్ అయితే పాలు ఎక్కువ వస్తాయి అంటున్నావా?
పాలు ఎక్కువ వస్తాయి. అదే ఖర్చులా మనకి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు మనం అలాగ దానేస్తే దానికి దాని ఏంటంటే స్మెల్ వస్తుంది, ఈ దబ దబ తినేస్తాయి, మళ్ళీ డైజెషన్ కానీ మళ్ళీ పెండల గిట్ట స్మెల్ వస్తుంది. మన పెండ వేసినప్పుడు స్మెల్ వస్తుంది. అదే కుట్టిలో కలిపేసేసినాం అనుకో స్మెల్ తక్కువ వస్తుంది. కుట్టి పీస్తో పాటు దానా పీసులు గిట్టంగా వస్తాయి, ఇక మంచిగా నీట్గా డైజెషన్ అవుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావు, పాల ప్రొడక్షన్ గిట్టంగా ఎక్కువ చేసుకోవచ్చు అట్లా.
పాలు గిట్టంగా మంచిగా పెరుగుతాయి.
ఈ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మనం టైం ఉండదు, ఈ కుట్టి మిషన్ దగ్గర అంత కుట్టిలో దాన కలపాలంటే టైం ఉండదు. ఒక రెండు ఆవులకి ఏమంటే ఈ ఒక రెండు తొట్టిల కుట్టి అవుతుంది వాళ్ళకి, ఒక రెండు ఆవులకి ఆ ఒక రెండు తొట్టిలనే దాన ముందే కలిపేసి అదే తొట్టిలో పోసేస్తే క్లీన్గా గాలిలో పోసేస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది, పాల ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది వాళ్ళకి.
పాల ప్రొడక్షన్ ఎక్కువ వస్తాయా? పాల ప్రొడక్షన్
ఇప్పుడు మనకన్నా వాళ్ళకి 1 లీటర్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వస్తాయి.
లీటర్ ఎక్కువ వస్తాయా పాలు ఇట్లా కుట్టి పట్టి వేస్తే?
10 లీటర్లు 15 లీటర్లు ఇచ్చే ఆవుల దగ్గర 1 లీటర్ ఇంప్రూవ్మెంట్ అవుతాయి అదే ఖర్చుతోటి.
అదే ఖర్చుతోని. అంటే ఇప్పుడు నీ దగ్గర మొత్తం 15-20 ఆవులు ఉన్నాయి కదన్నా, అంటే అన్ని ఆ ఆవులకు రోజుకి ఎంత అవుతుంది ఖర్చు?
రోజుకి ఏముందన్న ఈ గడ్డి అంటే మన దగ్గరనే మొత్తం
ఏ గడ్డి ఉంది నీ దగ్గర మొత్తం? అన్ని గడ్డలు ఉన్నాయా?
సూపర్ నేపియర్ ఉంది.
సూపర్ నేపర్ ఉంది ఇంకా?
ఈ సీజన్ ఇంకా ముంగలైనప్పుడు జొన్నలు అలుకుతాం మనం.
ఇక మామూలుగా ఉరిగడ్డి బెస్ట్, డైజెషన్ కంటే ఉరిగడ్డి బెస్ట్, మంచిగా నములుతాయి కాబట్టి. ఈ సుప్పలు కుట్టి పోసుకుంటాం చూడు, అవి కొంచెం తేడానే ఉంటుంది. ఈ ఉరిగడ్డే బెస్ట్, డైజెషన్కి అయితే ఉరిగడ్డి బెస్ట్.
ఆర్గానిక్ అయితే డైజెస్ట్, సారీ వరిగడ్డి బెస్ట్ డైజెషన్.
అవి మంచిగా నెమ్మరికి వస్తుంది, ప్లస్ కొద్దిగా నములుతాయి, దాంట్లో మజిల్స్ గిట్టం కొంచెం స్ట్రాంగ్ అవుతాయి. కుట్టి ఎక్కువ తినడం వల్ల మెత్తగా అయిపోయి రప్ప రప్ప ఏజ్ బార్ అవుతున్న కొద్దీ అవి దబ్బున డీలే అయిపోతాయి. ఉరిగడ్డి తింటే పండ్లు కొంచెం గట్టిగా ఉంటాయి, నములుతాయి చాలాసేపు. కుట్టి లప్ప ఫాస్ట్గా తినేసాయిగా మనం ఇట్లా అంటే మిక్చర్ తినేసినట్టు తినేసాయి. అదే ఉరిగడ్డి వాడినామనుకో
వరిగడ్డి కొంచెం హార్డ్ ఉంటుంది కానా, అంటే వరిగడ్డి సారీ కుట్టి అనేది హార్డ్ ఉంటుంది. ఇది వరిగడ్డి
కుట్టి అనేది స్మూత్గా వెళ్ళిపోతుంది డైరెక్ట్, రప్ప రప్ప తినేసాయి. వరిగడ్డి కొంచెం టైం తీసుకుంటాయి, ఒక్కొక్క ఇట్లా గట్టిగా
ఇప్పుడు వరిగడ్డి అన్న ఇప్పుడు కుట్టి ఉంది కదా, కుట్టి పచ్చి పచ్చి కుట్టి పెట్టినా కొంచెం హార్డ్ ఉంటుంది, అంటే కొంచెం గట్టిగా ఉంటుంది. నీకు వరిగడ్డి అయితే స్మూత్ ఉంటుంది కానా, తేలికగా.
తేలికగా ఉండదన్న. వరిగడ్డే కొంచెం హార్డ్గా ఉంటుంది, తినడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాయి. ఇప్పుడు ఈ మనం ఒట్టి కుట్టీలల్లో సొంపు కొట్టి అట్లా వాడతాంగా, సొప్ప కుట్టి అలాగా వరిగడ్డ అలాగా వేసి చూస్తే రెగ్యులర్గా పచ్చి కుట్టి కంటిన్యూగా తినేది వరిగడ్డిని ఎక్కువ లైక్ చేస్తాయి. పాలు పాలు అంతే ఇస్తాయి కానీ వరిగడ్డిని ఎక్కువ లైక్ చేస్తాయి. టైంపాస్ కాక ఇట్లా టైంపాస్ కోసం నములుతున్నట్టు అట్లా టైం ఎక్కువ స్పెండ్ చేస్తాయి వరిగడ్డికి, ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తాయి. వరిగడ్డి తింటేనే కొంచెం మంచిది సొప్ప కుట్టి దాంట్లో కన్నా, డైజెషన్ కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఈ మన దూడలు ఉంటాయిగా చిన్న లేగలని, మనం చిన్న ఉన్నప్పటి నుంచే కరెక్ట్ పర్సెంట్ మన నుంచి వర్క్ ఇవ్వాలి, అవి మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటాయి.
అవును. దీంట్లో లాగలేడు ఉన్నాయా ఇవేనా లాగలు?
ఇవే
అంటే దీంట్లో సెక్షన్ అలాగ ఉందన్న, ఇట్లా మొత్తం జాలి కట్టి ఓన్లీ ఆ దూడలకు అలాగ కట్టేసినావు కదా,
ఈ అట్లా అట్లా ఫ్రీగా ఉంటే దబ్బున పెంప అదే ముందుగా ముందు ముందే ఫాస్ట్గా ఇంప్రూవ్మెంట్ అవుతాయి, ఇట్లా ఫాస్ట్గా పెరుగుతాయి.
అంటే ఇట్లా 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 అంటే ఇట్లా జాలి లెక్క కట్టేసి దీంట్లో వేసాను.
తాడు పెడితే కొంచెం అవుతాయి అవి. ఇక కట్టేసినప్పుడు వదిలేసుకోవాలనో ఏదో ఉంటుంది,
అంటే ఒత్తిడికి గురి అవుతాయి ఇట్లా కట్టేసి,
కట్టేస్తే అట్లా ఒత్తిడికి గురవుతాయి.
స్ట్రెస్, అదే స్ట్రెస్కి గురి అవుతాయి. కొట్టేస్తే ఫ్రీగా ఉంటే డబ్బులు పెరుగుతున్నాయి అన్నట్టు దీని అర్థం.
తిన్నంతసేపు తిని పడుకున్నంతసేపు పండుకుంటాయి. మళ్ళీ వేరే వేరే దాంట్లో నుంచి డిస్టర్బెన్స్ ఉండవు. ఇప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయిగా, ఇవి ఎక్కువ ఆడుకుంటుంటాయి, ఆవులు ఆడుకోవు అవి.
అవును.
దాంట్లోకి దీంట్లోకి అలాగ సెక్షన్స్ ఉంటే ఫ్రీగా ఉంటాయి. ఈ ఇప్పుడు మన దూడలకి ఈ చిన్న టైంలో ఎక్కువ ప్రిఫరెన్స్ తీసుకోవాలి కాబట్టి దీంట్లోకి అలాగా ఆవులకి అంత ప్రిఫరెన్స్ ఉండదు. తరుపులకి ఏముంటుందన్న ఏది వేసినా తింటాయి అవి, ఏ వేసినా తింటాయి అవి.
తలుపులు ఏ వేసినట్టే
పక్కన ఉరగడ్డ వేసినా కుట్టి పోసినా దాంట్లో ఇష్టం వచ్చినప్పుడు తింటాయి అవి.
ఆ తొట్లు వేసేసి
ఈ లాగలకి ఎట్లా అంటే దాంట్లోని వదిలేయాలి, మ్యాక్సిమం వదిలేస్తే ఫాస్ట్గా పెరుగుతాయి. మన దగ్గర ఇప్పుడు 18 నెలలకి ఎదుకొస్తుంది కానీ అది హైట్ పెరగలేదు అవి అంటారు కాన, అవి ఇట్లా ఇట్లా వదిలేస్తే కరెక్ట్ 1 year లోపు మొత్తం పెద్ద తరపులేక అయిపోతుంది.
అవునవును.
దాని తర్వాత నుంచి కొంచెం వెడల్పు అయిపోతుంది.
ఇప్పుడు దీంట్లో మొత్తం ఎన్ని లాగలిని ఐదా?
ఐదు.
ఐదు అక్కడ రెండు రెండు ఉన్నాయి కదా. అటు ఐదింటికి ఇదిగో ఇది ఉంది కదా ఇప్పుడు తొట్టిలో కుట్టేసినావు, దాంట్లో తిననీకి వస్తలేదు కదా ఐదింటికి, ఐదు తలకాయలు పట్టవు కదా దాంట్లో ఐదింటివి.
మనం అక్కడ సెక్షన్ ఉంది చూడనా, దాంట్లో
ఇంకోటి మరి అక్కడ వరిగడ్డ వేసినావు కానీ.
కుట్టి అన్నీ తినవు కానీ ఇవి తినయి చిన్న దూడలకి దాంట్లో తినడం తెలియదు కదా సరిగ్గా.
అవును.
ఈ పుట్టిన వారమే అవుతుంది దాంట్లోకి ఆడుకుంటూనే ఉన్నాయి చూడు, అట్లా ఓపెన్లు ఉంటే అట్లా ఆడుకుంటూ ఉంటాయి, తినేది తింటుంటుంది. ఇవేమో 1-2 months పెద్దవి, అవి ఇప్పుడే పుట్టినాయి. అది దానికి ఆకలి అయినప్పుడు ఇప్పుడు ఏమంటే ఇది తిననీయలేదు అనుకో, దాని సెక్షన్లోకి వెళ్ళి తీసేస్తాం. పెద్ద దాంట్లో సెక్షన్లోకి వెళ్ళి తీసేస్తే చిన్నవి తింటాయి.
చిన్నది ఉంటాయి.
పెద్దగా అయినా కొద్దీ బయట వేరే సెక్షన్ మారిపోతుంటుంది. ఇక అది
ఇప్పుడు ఐదింటికి ఐదు తినాలంటే సరిపోదుగా ఇది తొట్టి.
ఇప్పుడు కరెక్ట్ అరేంజ్మెంట్ చేయలేదు తొట్టి నార్మల్ ప్రజెంట్కి.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం ఎట్లా?
దూడలు ఎక్కువ లేవుగా, అందుకే తొట్టిలా. దూడలు ఎక్కువ ఉంటే తీసేస్తుంది, అది తీసేసి ఓన్లీ గాడిలని తింటాయి.
దూడలు ఎక్కువ లేవు కాబట్టి ఒకటి తొట్టి పెట్టినావు, అవతలనేమో వరిగడ్డి. ఆహా.